ప్రభుత్వంలో విలీనం తర్వాత ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఎంప్లాయీస్ యూనియన్ నేతలతో ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు చర్చలు జరిపారు. ఆర్టీసీ కేంద్ర కార్యాలయంలో జరిగిన భేటీలో పీటీడీ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై చర్చించారు. ఇటీవల ఆందోళనకు ఈయూ నేతలు పిలుపునివ్వగా రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాలతో ఉపసంహరించుకున్నారు. దీంతో ఉద్యోగ సంఘ నేతలతో ఎండీ చర్చించారు. 26 డిమాండ్లపై సానుకూలంగా చర్చలు జరిగాయని ఈయూ నేతలు తెలిపారు.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి 1/19 సర్క్యులర్ని యథావిధిగా ఇకపై అమలు చేసేందుకు ఈడీఏ గారు చొరవ తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఇంతవరకు 1/19కు వ్యతిరేకంగా ఇచ్చిన పనిష్మెంట్ల విషయంలో కూడా సంబంధిత ఉన్నతాధికారులకు అప్పీల్ పెట్టుకుంటే వాటిని కూడా న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్న హామీ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే నైట్ అవుట్ అలవెన్స్ సంబంధించి కానీ పదోన్నతులకు సంబంధించిన అంశాలను కూడా త్వరలో పరిష్కరించేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో పాటు ఆర్టీసీ ఉద్యోగుల్లో ప్రధానంగా ఉన్నటువంటి మెయింటెనెన్స్ సిబ్బంది, అలాగే నాన్ ఆపరేషన్ సంబంధించి ట్రాఫిక్ సిబ్బంది, క్లరికల్ సిబ్బంది సమస్యలపై కూడా వీటన్నిటిపైన చర్చించాం. వీటన్నిటిపై కూడా అన్ని సమస్యల్ని పరిష్కరించి అందరు ఉద్యోగులకు సంబంధించే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈడీ గారు హామీ ఇచ్చారు.